హాయ్ అండి, welcome to my channel Siri's kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ పప్పు ములగాకు. చాలా బాగుంటుందండి, చాలా హెల్తీ కూడా. ఈ ఆషాఢంలో ఒకసారైనా ములగాకు పప్పు తింటే చాలా మంచిది. ములగాకు ఎందులో వేసుకుని తిన్నా కూడా చాలా మంచిది ఈ ఆషాఢంలో. నేనైతే పప్పులో వేసి వండుకుంటున్నాను. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకుని ఒక గ్లాసుడు పప్పు అయితే కందిపప్పు తీసుకున్నానండి. అలాగే ములగాకును కూడా శుభ్రంగా ఒలిచి తీసుకున్నాను. దీన్ని పప్పుని శుభ్రంగా కడిగేసుకుందాం. పప్పు ములగాకు కూడా విడివిడిగా శుభ్రంగా కడిగి తీసుకోవాలి. పప్పుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత అందులోనే ములగాకు ఒక 5-6 సార్లు కడిగి వేసుకోవాలి. ములగాకు ముందు శుభ్రం చేసి పెట్టుకుని ఎప్పుడైతే పప్పులో వేసి వండుకుంటామో అప్పుడే కడిగి పెట్టుకోవాలి. దీంట్లోకే నేను ఒక 2 టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసి వేసుకున్నాను. ఒక 5-6 పచ్చిమిర్చి చీరి వేసుకున్నానండి. ఇందులో ఒక గ్లాసుడు పప్పుకి 2 గ్లాసులు వాటర్ అయితే వేసుకుని ఒకసారి కలిపేసి మూత పెట్టుకుందాం. ఈలోపు ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకుని నానబెట్టుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుని ఒక 3 విజిల్స్ వచ్చేదాకా స్టవ్ ఆన్ చేసి పెట్టుకోవాలి. 3 విజిల్స్ వస్తే పప్పు మునగాకు కూడా చక్కగా ఉడికిపోయి ఉంటుంది. చూడండి, ఇలా విజిల్స్ వచ్చినాయి కదా. ఇప్పుడు ఒక అరగంట అలా వదిలేసి ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూడాలి. మూత తీసి చూసుకుంటే పప్పు ఏమన్నా ఉడకకపోతే మళ్ళీ 2 విజిల్స్ పెట్టుకోవచ్చు. మూత తీసి అయితే చూద్దాం. చూసిన తర్వాత పప్పు మునగాకైతే చక్కగా ఉడికిపోయి ఉన్నదండి. ఇలా బాగా మెదిపేసి తీసుకుందాం పప్పుని. మీ దగ్గర స్మాషర్ గాని ఉంటే దాంతో మ్యాష్ చేసి తీసుకోవచ్చు. నేను ఇలా గరిటెతోటి మెదిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా చక్కగా మెదుపుకున్నాం కదా. చూడండి, ఇలా ఒకసారి బాగా మెదిపేసుకోవాలి. ఈ టమాటాలో ఈ పప్పులో బాగా కలిసిపోవాలి, ములగాకు కూడా బాగా కలిసిపోయేలా మెదుపుకుని తీసుకుందాం. దీంట్లో ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, దాన్ని ఇలా చక్కగా గుజ్జు కింద తీసుకుని వేసుకున్నాను నేను. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, కొంచెం కారం, మనం పచ్చిమిర్చి వేసాం కదా, కారం చూసి వేసుకోవాలి. పోపులో ఎండుమిర్చి కూడా వేస్తాం కదా, అందుకనే నేను కారం అన్నది కొంచెం తక్కువ వేసుకున్నాను. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుని బాగా కలిపేసుకుందాం. ఇలా పప్పులో బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పునైతే ఒకసారి ఉడకబెట్టుకుందాం. చింతపండు గుజ్జు, పసుపు, ఉప్పు, కారం వేసాం కదా, ఇవి పచ్చివాసన లేకుండా పప్పునైతే ఒకసారి ఉడకబెట్టుకోవాలి. చూడండి, పప్పు చక్కగా ఉడికిపోతుంది కదా. ఒక 5 మినిట్స్ అయితే ఉడకబెట్టుకోవాలి దీన్ని. పప్పుని కొంచెం దగ్గరగా పడేంత వరకు, వాటర్ అన్నీ పోయేలాగా కొంచెం దగ్గర పడేంత వరకు ఉడకబెట్టుకోవాలి. చూడండి, పప్పు అయితే చక్కగా ఉడికిపోయింది కదా. దీన్ని దించేసి పక్కన పెట్టుకుని పోపు అయితే వేసుకుందాం. పోపు కోసం ఇలా చిన్న కడాయి ఒకటి తీసుకున్నాను, పోపు వేసి కడాయి. అందులో కొంచెం ఆయిల్ అన్నది వేసుకోవాలి.
కొంచెం ఆయిల్ అయితే సరిపోద్దండి. మీరు నెయ్యితో కూడా వేసుకోవచ్చు పోపు, చాలా బాగుంటుంది పప్పు అనేది. ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు ఇవైతే పోపు కోసం తీసుకున్నాను నేను. వీటిని వేసుకుని బాగా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే పోపు అన్నది వేగిపోద్ది. పోపు వేగడానికి పెద్ద టైం ఏం పట్టదండి. చూడండి, సిమ్లో పెట్టుకుని చక్కగా ఇలా పోపు అన్నది మంచి స్మెల్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇప్పుడు దీన్ని పప్పులో వేసేసుకుందాం. పప్పు అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఆషాడంలో ఒక్కసారైనా ఈ పప్పు ములగాకు తింటే చాలా మంచిది. నేనైతే ఈ నెలల్లోనే ఒక 5-6 సార్లు అయితే వండుతాను ములగాకు వేసి పప్పు అయితే చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చింతపండు గుజ్జు వేసాం కదా, చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. Thank you for watching. Bye bye. మీకు నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you.